ఆప్షన్ ట్రేడింగ్ గురించి నేను చేసినంత ప్రమాదకరంగా వీడియోలు ఎవడు కూడా చేయకపోవచ్చు యూట్యూబ్ ఛానల్లో. గ్యాంబ్లింగ్ డిజార్డర్ గురించి కూడా మొదటిసారిగా వినుంటారు మన ఛానల్లోనే. ఆల్మోస్ట్ ఒక 100-150 వీడియోలు డిలీట్ చేసి ఉంటా. పాత సబ్స్క్రైబర్లకు తెలుస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చూసిరు. ఇప్పుడు అదే వ్యక్తి ఆప్షన్ ట్రేడింగ్లో ఉన్న అద్భుతమైన బెనిఫిట్ గురించి చెప్తుండు. అన్న ఏందన్నా ఒకసారి ప్రమాదం అంటావు, ఖతర్నాక్ అంటావు, ఆప్షన్ బయింగ్ అద్దంటావు, ఒకసారి ఆప్షన్ బయింగ్ చేస్తేనే ఖతర్నాక్ పెద్ద ప్రాఫిట్లు వస్తాయని చెప్పేసి అంటావు. ఏందన్నా నువ్వు అర్థమైతలేదు మాకంటే. అంతే, ఎవరికి బ్రదర్ మరి బెనిఫిట్? ఆప్షన్ ట్రేడింగ్ వల్ల బెనిఫిట్ ఎవరికి బ్రదర్ అంటే అర్థం చేసుకున్నవాడికి. ఆప్షన్ ట్రేడింగ్ వల్ల ప్రమాదం ఎవరికి బ్రదర్ అంటే గ్యాంబ్లింగ్ చేసే మెంటాలిటీ ఉన్నోడికి. ఓకే, 100లో 80 మందికి ప్రమాదకరం, 100లో 20 మందికి బెనిఫిట్. దీనంతా ప్రమాదకరంగా ఏది ఉండదు, అద్భుతంగా ఏది ఉండదు. ఓకే, ఇది ఆల్రెడీ నేను మీ మన ఛానల్లో చెప్పుంటా. ఈ భూమి మీద ఉన్న ఎయిత్ వండర్గా నేను భావిస్తాను ఆప్షన్ ట్రేడింగ్. డిసిప్లిన్ ఉన్న పేదోన్ని బంగ్లాలా కూర్చుండబెడుతుంది, డిసిప్లిన్ లేని కోటీశ్వరుని రోడ్డు మీదకి తీసుకొచ్చి కూర్చుండబెడుతుంది. ఆ కెపాసిటీ ఉంది option trading. Okay, option trading మాత్రమే ఉంది, ఇంకో దానికి లేదు. ఇది అతి తక్కువ టైంలో మళ్ళీ నేను చెప్పేది. ఓకే, ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు బాగానే ఉంటాడు, కానీ లాంగ్ టర్మ్ దాని బెనిఫిట్ అనేది మనకు లాంగ్ టర్మ్లో దొరుకుతుంది. ఆప్షన్ ట్రేడింగ్ బెనిఫిట్ అనేది షార్ట్ టర్మ్లోనే దొరుకుతుంది. కరెక్ట్గా నువ్వు ఫాలో అయితే 5 సంవత్సరాలలో సెట్ అయిపోవచ్చు. మరి ఆ బెనిఫిట్ ఏందనేది, ఆ బెనిఫిట్ ఎవరికి దక్కుతుంది, ఎక్కడికి వెళ్ళి దక్కుతుంది, దాని బెనిఫిట్ పొందాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలనేది చూద్దాం ఒకసారి వీడియోలో. ఓకే అన్న, నువ్వు ఎప్పుడు చూసినా ఆప్షన్ ఆప్షన్ అంటున్నావు, స్వింగ్ ట్రేడింగ్ గురించి చెప్తలేవు, ఇన్వెస్ట్మెంట్ గురించి చెప్తలేవు, ఆప్షన్ ట్రేడింగ్ ఏమన్నా ప్రమోట్ చేస్తున్నావు అని చెప్పేసి అంటారు చాలా మంది. కాదు, నేను ఆప్షన్ ట్రేడింగ్ అనేది ఎవరికి కూడా సజెస్ట్ చేయ. ఓకే, 5-10 వేలు ఉన్నోనికైతే అసలు సజెస్ట్ చేయ. లేదు బ్రదర్ నా దగ్గర 5 lakhs ఉన్నాయి, లేదు బ్రదర్ నా దగ్గర 10 lakhs ఉన్నాయి, నేను ఏం చేస్తే బెస్ట్ ఉంటుంది అంటే ఆప్షన్స్ అని చెప్పేసి చెప్తాను. ఓకే, అది కూడా నేర్చుకున్న తర్వాత ఏం నేర్చుకోవాలా బ్రదర్ ఆప్షన్స్ గురించి అంటే మెయిన్గా ఆప్షన్ గ్రీక్స్. దాని తర్వాత మెజారిటీ ప్రిఫరెన్స్ దేనికి ఉంటుంది బ్రదర్ అంటే intrinsic value, time value. Okay, ఇది దేనికి ఉంటుంది? ప్రీమియంకు. ప్రీమియంకు ఉన్న ఇంట్రెన్సిక్ వాల్యూ, టైం వాల్యూ గురించి మనకు తెలిస్తే ఆప్షన్ ట్రేడింగ్లో ఉన్న బెనిఫిట్ అనేది పొందడానికి అర్హత సంపాదించినట్టు లెక్క. లేకపోతే మనకు ఆప్షన్ ట్రేడింగ్ అనేది అర్థం కాదు. ఈ రెండింటి మీద గ్రిప్ సంపాదిస్తే మనకు దేంట్లో మాస్టర్ కాగలుగుతామంటే ఆప్షన్ హెడ్జింగ్. ఎవడైతే ఈ హెడ్జింగ్లో మాస్టర్ కాగలిగిండో వాడిని మార్కెట్ కూడా ఆపది. ఓకే, ఆ స్టేజ్లోకి వెళ్ళిపోతాడు. కేవలం ఆప్షన్ ట్రేడింగ్ అనేది నాకు నేనే సజెస్ట్ చేసుకుంటా, ఎవరికి కూడా సజెస్ట్ చేయ. ఎందుకు బ్రదర్ అంటే నేను చాలామందికి మన లైవ్లో వస్తారు, వాళ్ళకందరికీ కూడా స్వింగ్ ట్రేడింగ్ సజెస్ట్ చేస్తాను. ఎందుకన్నా అంటే ఆ వచ్చే ప్రతి ఒక్కడిలో నాకు గ్యాంబ్లింగ్ మెంటాలిటీ ఉన్నోడే ప్రతిసారి నాకు అనిపిస్తాడు. 100లో 100 మంది మనకు లైవ్లోకి వచ్చి ఈ క్వశ్చన్ అడిగారు అని చెప్పేసి అని అనుకుంటే, అన్న ఏ ట్రేడింగ్ బెస్ట్, దేనిలోకి దిగితే బాగుంటుంది అని చెప్పేసి అంటే మిగిలిన 90 మంది నాకు గ్యాంబ్లింగ్ మెంటాలిటీ ఉన్న వాళ్ళలాగానే కనబడతారు. మరి ఇట్లాంటి గ్యాంబ్లింగ్ మెంటాలిటీ ఉన్న వాళ్ళకు ఆప్షన్ ట్రేడింగ్ సజెస్ట్ చేస్తే ప్లస్ ఈ 90 మంది దగ్గర కూడా 50,000 లోపు మాత్రమే క్యాపిటల్ అనేది ఉంటుంది. అవే వాటికి వచ్చి కోటేశ్వరుడు కావాలని చెప్పేసి ఆలోచన ఉన్న వ్యక్తులకు ఆప్షన్ ట్రేడింగ్ అనేది నేను సజెస్ట్ చేయ. స్వింగ్ ట్రేడింగ్లా చేసుకోమని చెప్తా, లేదా ఇన్వెస్ట్మెంట్ చేసుకో, లేకపోతే వేరే పని చేసుకొని బతకని చెప్పేసి చెప్తాం. డిసిప్లిన్గా ఉన్నోడు మాత్రమే ఆప్షన్ ట్రేడింగ్లో నిలదొక్కుకోగలుగుతాడు, మిగిలిన వాళ్ళు అవుట్ అయ్యాల పనిగా. ఏ స్టేజ్కి పోతుందో కూడా మీకు చాలా వీడియోలో చెప్పిన. రైట్, ఎగ్జాంపుల్ మరి దీంట్లో ఉన్న బెనిఫిట్ ఏంది బ్రదర్ అంటే, స్వింగ్ ట్రేడింగ్లో కేవలం మనం బై చేయగలుగుతాం, కేవలం లేదా సెల్ చేయగలుగుతాం. అంటే అప్ సైడ్ డైరెక్షన్లో మనకు ప్రాఫిట్ వస్తుంది, డౌన్ సైడ్ డైరెక్షన్లో మనకు ప్రాఫిట్ వస్తుంది, అంతే. దేనికి మించి ఇంకోటి లేదు. ఈ డెరివేటివ్స్ అనేది కొన్ని దేశాల్లో ఇల్లీగల్, కొన్ని దేశాల్లో లీగల్. ఎందుకు బ్రదర్ అంటే దీంట్లో ఉన్న ఆప్షన్ సెగ్మెంట్ అనేది ఆల్మోస్ట్ గ్యాంబ్లింగ్ దగ్గరగా ఉంటుంది. ఓకే, దాంట్లో ముఖ్యంగా option buying. Okay, option selling అనేది బిజినెస్ కైండ్ ఆఫ్ థింగ్ లాగా మనకు కనిపిస్తుంది, కానీ ఆప్షన్ బయింగ్ అనేది ఆల్మోస్ట్ గ్యాంబ్లింగ్ దగ్గరగా ఉంటుంది. అస్తే అస్తే పోతే పోతే అనే మెంటాలిటీ ఆప్షన్ బయింగ్లో మాత్రమే డెవలప్ అవుతుంది. ఇంతవరకు నేను భూమి మీద స్వింగ్ ట్రేడింగ్కు బానిసైన నేను చూడలేదు, ఆప్షన్ సెల్లింగ్కు బానిసైన నేను చూడలేదు, కానీ ఆప్షన్ బయింగ్కు మాత్రం బానిసైన చాలా మందిని చూసిన. ఎందుకు బ్రదర్ ఆప్షన్ బయింగ్కు బానిస అయితే ఎక్కువ మంది అంటే, తక్కువ అమౌంట్తో ట్రేడింగ్ అనేది చేయొచ్చు, ప్లస్ ఇమీడియట్గా ప్రాఫిట్ లాస్ అనేది చూపిస్తుంది కదా, ఎలాంటి కష్టం లేకుండా నేను డబ్బు సంపాదించిన అనే మెంటాలిటీ ఆప్షన్ బయింగ్లో డెవలప్ అవుతుంది. కాబట్టి ఈ మెంటాలిటీ బతకడానికి ఎదగడానికి పనికిరాదు కాబట్టి సింపుల్గా అడిక్ట్ అయిపోతారు వ్యక్తులు. ఓకే, గ్యాంబ్లింగ్ డిజార్డర్ కూడా కేవలం ఆప్షన్ బయర్స్కి మాత్రమే వస్తుంది, స్వింగ్ ట్రేడింగ్ చేసేటానికి రాదు, ఆప్షన్ సెల్లింగ్ చేసేటానికి రాదు, ఇన్వెస్ట్మెంట్ చేసేటానికి రాదు, ఆప్షన్ బయర్కి మాత్రమే వస్తుంది. ఇదే కారణంతో వేరే దేశాల్లో ఆప్షన్ ట్రేడింగ్ అనేది బ్యాన్. కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోరు ఎన్ని దేశాలలో ఆప్షన్ ట్రేడింగ్ అనేది ఇల్లీగల్ అని చెప్పేసి. మరి మన ఇండియాలో ఆప్షన్ ట్రేడింగ్ అనేది ఎందుకన్నా బ్యాన్ చేయరు, ఎందుకన్నా ఇల్లీగల్ చేయరు? ఇంతమంది నష్టపోతారు కదా, ఇంతమంది సూసైడ్లు చేసుకుంటారు కదా, ఎందుకన్నా దీన్ని బ్యాన్ చేయరంటే కేవలం ఈ ఆప్షన్ ట్రేడింగ్ అనేది స్పెక్యులేషన్ పర్పస్లో వచ్చుంటే, ఓకే, స్పెక్యులేషన్ పర్పస్లో వచ్చుంటే బ్యాన్ అయిపోతుండే ఇప్పటికి మనం దేశంలో జరిగిన సంఘటనలను బట్టి. ప్లస్ ప్రతి 100 మంది రిటైల్ ట్రేడర్స్లో 95% మంది నష్టపోతారు కాబట్టి ఇప్పటికి బ్యాన్ అయ్యేది. ఇది కేవలం స్పెక్యులేషన్ పర్పస్లో వచ్చి ఉంటే. కానీ ఇదే డెరివేటివ్ కాన్సెప్ట్ను మనం హెడ్జింగ్ పర్పస్లో ఇన్వెస్ట్మెంట్కు హెడ్జింగ్ పర్పస్లో మనం వాడుతున్నాం కాబట్టి దీన్ని బ్యాన్ చేయడం అనేది కుదరదు. ఓకే, అర్థమైంది. ఇప్పుడు ఆప్షన్ ట్రేడింగ్ బ్యాన్ కావడం అనేది కుదరదు ఇండియాలో. కేవలం స్పెక్యులేషన్ కోసం మాత్రమే వాడుంటే ఇప్పటికి బ్యాన్ అయిపోయింది. మరి ఆప్షన్ ట్రేడింగ్లో ఏమవుతుంది బ్రదర్ అంటే, ట్రెండింగ్ మూవ్ వచ్చినా ప్రాఫిట్ కొడతాం, డౌన్ సైడ్ ట్రెండింగ్ మూవ్ వచ్చినా ప్రాఫిట్ కొడతాం, సైడ్ వేస్ అయిపోయినా ప్రాఫిట్ కొడతాం, వాలటైల్గా మూవ్ అయినా ప్రాఫిట్ కొట్టచ్చు. Okay, side ways to up side move అయినా హెడ్జింగ్ చేసి ప్రాఫిట్ కొట్టచ్చు, side ways to down side move అయినా హెడ్జింగ్ చేసి ప్రాఫిట్ కొట్టచ్చు. ఒక ప్రైస్ సపోర్ట్ తోటి ఇంకో ప్రైస్ని యావరేజ్ చేసుకుని తక్కువ రిస్క్తో ప్రాఫిట్ తీయచ్చు. నేకుడు పొజిషన్ తీసుకుని ప్రాఫిట్లోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ దాన్ని హెడ్జ్ చేసుకుని పెట్టుకోవచ్చు, లేదా ముందే హెడ్జ్ చేసి ట్రేడింగ్ అనేది చేయొచ్చు. పొజిషన్లను రెండు పొజిషన్లను లాక్ చేసుకున్న తర్వాత ఒక పొజిషన్ కన్సిస్టెన్సీగా ఉంచి ఇంకో పొజిషన్ స్కాల్పింగ్ కూడా చేయొచ్చు. ఓకే, ఇన్ని రకాలుగా బెనిఫిట్ అనేది ఉంటుంది ఆప్షన్ ట్రేడింగ్లో, ఇంకో ట్రేడింగ్లో అనేది ఉండదు. ఎందుకంటే షేర్ ప్రైస్కు డికే అనేది లేదు కాబట్టి దాంట్లో బెనిఫిట్ అనేది ఉన్నది. కానీ ఆప్షన్లో వచ్చేసి మనం బిజినెస్ చేసేది ప్రీమియం తోటి కాబట్టి ఈ ప్రీమియం మీద నాలుగు కారకాలు, మెయిన్ కారకాలు ఆప్షన్ గ్రీక్స్ అనేవి పనిచేస్తున్నాయి కాబట్టి వాటి వాటికి కొన్ని గుణాలు ఉన్నాయి కాబట్టి, ప్లస్ ఇదే ప్రీమియంకు ఇంట్రెన్సిక్ వాల్యూ, టైం వాల్యూ అనేది ఉంది కాబట్టి ఈ పద్ధతిని ఉపయోగించుకుని ఇన్ని రకాలుగా ట్రేడింగ్ అనేది చేయొచ్చు. ఓకే, మీరు అబ్జర్వ్ చేస్తే కేవలం కొన్ని సందర్భాల్లో call option plus put option తీసుకుని ప్రాఫిట్ కొట్టే అవకాశం ఉంది. కేవలం కొన్ని సందర్భాల్లో call option plus put option sell చేసి ప్రాఫిట్ కొట్టచ్చు. నానా రకాలుగా హెడ్జ్ చేసుకోవచ్చు క్యాపిటల్ అనేది ఉంటే. మరి ఇట్లాంటి బెనిఫిట్ పొందడానికి మన దగ్గర ఉండాల్సిన క్యాపిటల్ ఎంత బ్రదర్ అంటే 5 లక్షల చిల్లర. ఓకే, 5 లక్షల నుంచి ఎంత ఉన్నా ప్రాఫిట్ అనేది తీయచ్చు. కొంతమంది చూతినా కొడుకులు ఉంటారు, ఆప్షన్ సెల్లింగ్లో నేను 10 లక్షలు 20 లక్షలు పోగొట్టుకున్నా బ్రదర్ అని చెప్పేసి చెప్తారు. నా దృష్టిలో వీళ్ళంతా చూతి నా కొడుకులు, ఈ భూమి మీద ఎవడు కూడా ఉండడు. ఓకే, ఆప్షన్ బయింగ్కు అలవాటు అయిపోయి బానిస అయిపోయి నేను ఇంత అమౌంట్ పోగొట్టుకున్నా అంటే ఓకే, అదొక మాట అనొచ్చు. ఎందుకంటే దీనికి అట్రాక్ట్ అయిపోతాం. మెజారిటీ ప్రాబబిలిటీ ఆప్షన్ సెల్లింగ్ ఉంది, అయినా కూడా నువ్వు లాస్ అయినావు బ్రదరు ఇంత అమౌంట్ అంటే వీళ్ళంతా చూతి నా కొడుకులు, భూమి మీద ఎవడు కూడా ఉండడు. ఓకే, కొంతమంది మనకు లైవ్లో వచ్చి కామెంట్లు పెడతారు, 40 లక్షలు 50 లక్షలు 60 లక్షలు కూడా పోగొట్టుకున్నా ఆప్షన్ సెల్లింగ్ చేసి. ఓకే, ఆప్షన్ బయింగ్ చేసినా ఒక 20-30 లక్షలు పోగొట్టుకున్నా, తర్వాత ఆప్షన్ సెల్లింగ్లోకి దిగినా దీంట్లో కూడా అమౌంట్ ఎగిరిపోయినాయి అని చెప్పి చెప్తాడు. ఆడు ఏం చెప్తాడు బ్రదర్ అంటే ఆయనకి తెలియదు ఏంటంటే ఎడ్జింగ్ గురించి తెలియదు. ఓకే, లాస్ కంట్రోల్లో పెట్టుకుని నా కొడుకులకు ప్రాఫిట్లు అనేవి రావు, ట్రేడింగ్కు పనికిరాడు. ట్రేడింగ్లో ముఖ్య విషయం ఏంది బ్రదర్ అంటే ఎదిగేటోడికి ఉన్న లక్షణం నిండా మునిగేటోడికి ఉన్న లక్షణం ఏంది బ్రదర్ అంటే ట్రేడింగ్లోనే కాదు ఏ విషయంలో అయినా సరే ఎదిగేటోడు ఏదైనా తెలియని విషయంలో దిగినప్పుడు పొరపాటున ఏదైనా స్టార్టింగ్లో ఏదైనా మిస్టేక్లు జరిగితే ఆ మిస్టేక్స్ తెలుసుకుని తరువాత నుంచి నష్టాలు రాకుండా నేను ఏ విధంగా ఆ పనిని చేయగలుగుతానే ఫోకస్ పెడతాడు. ఓకే, అట్లాంటి విషయాల మీద ఫోకస్ పెడతాడు. అంటే లాస్ కంట్రోల్ మీద ఫోకస్ అనేది పెడతాడు. నా లాస్ను నేను కంట్రోల్ చేసుకోగలనా లేదా, కంట్రోల్ చేయగలిగితే నేను దీంట్లో ఉంటా, లేకపోతే బయటకు వెళ్ళిపోతా అని చెప్పేసి అనుకుంటాడు. ఇది ఎదిగే గుణం ఉన్నవాడి ఆలోచన. సంకనాకిపోయేవాడి ఆలోచన ఎట్లుంటుంది బ్రదర్ అంటే గ్యాంబ్లింగ్ మెంటాలిటీ ఉంటుంది. ఓకే, రిస్క్ అనేది కంట్రోల్లో ఉండదు దీనికి. ఆడు నేర్చుకోనికి కూడా ప్రయత్నం చేయడు. రిస్క్ను నేను ఎట్లా కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుందనే విషయాలు తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయడు. ఇది నిండా మునిగేటోడు లక్షణాలు. ఆడు ఏం చేస్తాడు, దీంట్లో కూడా నేకెడ్గా చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఏమవుతుంది, మట్టే విడిచి అయిపోతాడు. ఇంత పెద్ద మొత్తంలో ఆప్షన్ సెల్లింగ్లు ఎందుకు నష్టపోతారు బ్రదర్ అంటే నాకు సెల్ చేస్తేనే ప్రాఫిట్ వస్తాయి అని చెప్పేసి అనుకుంటాడు. రాదు. మార్కెట్ అనాలిసిస్ ప్రకారం నువ్వు స్ట్రాటజీ యూజ్ చేస్తే సైడ్ వేస్ ఉన్నప్పుడు నాన్ డైరెక్షనల్ స్ట్రాటజీ యూజ్ చేస్తే, డైరెక్షనల్ అయినప్పుడు డైరెక్షన్ సెల్లింగ్ యూజ్ చేస్తే ప్రాఫిట్ అనేది వస్తుంది. అంటే వీడు నేకెడ్గా వేసేసి ఎగరగొట్టేసుకుని ఆప్షన్ సెల్లింగ్ను బద్నాం చేస్తాడు. అటు ఆప్షన్ బయింగ్ను బద్నాం చేస్తాడు, ఇటు ఆప్షన్ సెల్లింగ్ను బద్నాం చేస్తాడు. మొన్న మనకు 5 లక్షల క్యాపిటల్ రాబోతుంది అని చెప్పేసి ఒక వీడియో చేసినాం కదా, ఆ వీడియో కింద ఆప్షన్ సెల్లింగ్లో కూడా ప్రాఫిట్లు రావని చెప్పేసి అంటున్నాడు. ఆ గ్యాంగ్ అంతా ఇదే. ఓకే బ్రదర్, 10 రూపాయల ప్రీమియము 200, 300, 400 వెళ్ళిపోతుంది, అయిపోతుంది మన పని చెప్పేసి చాలామంది స్టార్టింగ్లో ఫోన్ చేసారు మనకు. అన్న నువ్వు ఆప్షన్ సెల్లింగ్ గురించి చెప్తున్నావు కరెక్ట్, కానీ 10 రూపాయల ప్రీమియం కూడా అప్పుడప్పుడు 300-400 వెళ్ళిపోతుంది కదన్నా, ఒక 10 20 రేట్లు క్యాపిటల్ ఎగిరిపోతుంది కదన్నా, ఉన్న క్యాపిటల్ ఎగిరిపోతుంది కదన్నా ఒకటే రోజు అంటే, చూతే నా కొడుకు అయితే ఎగరగొట్టుకుంటాడు. ఓకే, చూతే నా కొడుకు అయితే 10 రూపాయల ప్రీమియంను సెల్ చేస్తాడు. అటు చూతే నా కొడుకు అయితేనే 10 రూపాయల ప్రీమియంను సెల్ చేస్తాడు. సచ్చిన పాముని ఎందుకు చంపుడు? ఓకే, వీడు కొత్తగా మీకు మార్కెట్ ఓపెన్ అయినప్పుడు 200 200 ఉంటాయి ప్రీమియంలు. ఎగ్జాంపుల్ ఇది స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్ అని అనుకుంటే పుట్ ఆప్షన్ అనేది సెల్ చేస్తాడు. అప్సైడ్ డైరెక్షన్లో పోయినప్పుడు తెలివైనవాడు ఏం చేస్తాడంటే ఇక్కడ పొజిషన్ ఎగ్జిట్ కొట్టాడు, మళ్ళీ ఇక్కడ రెసిస్టెన్స్ ఉందన్నప్పుడు ఇక్కడ 200 కాల్ ఆప్షన్ అనేది సెల్ చేస్తాడు. ఇప్పుడు రేంజ్ ఎంత వస్తుంది? ఈ దీనికి దీనికి మధ్యలో గ్యాప్ ప్లస్ ఈ 200 ఈ 200, ఇక్కడ నుంచి ఇటు 400, ఇక్కడ నుంచి ఇటు 400, ఆల్మోస్ట్ 1200 చిల్లర పాయింట్లు అనేది దొరుకుతాయి. ఇది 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 తెలివైనోడు పని. ప్రీమియంలు ఎక్కున్నప్పుడు అమ్మి తగ్గినప్పుడు ఎగ్జిట్ కొట్టేవాడు తెలివైనోడు. చూస్తే నా కొడుకులు ఏం చేస్తారంటే 10 రూపాయల ప్రీమియం ఎక్స్పైరీ దగ్గరకు వస్తూ ఉంటుంది. ఓకే, గామా బ్లాస్ట్ ఉంటుంది, ఎక్స్పైరీ దగ్గరకు వస్తుంది, ఇంకో అర్ధగంట అయితే ప్రీమియం జీరో అవుతుంది అనగా ఏం చేస్తారు, 10 10 రూపాయలు ఉన్నాయి ఎడదమని ప్రీమియంలో సెల్ చేద్దాం, ముఖ్యానికి ప్రాఫిట్ వస్తుంది అని చెప్పేసి అనుకో. పిచ్చ నా కొడుకులు వీళ్ళు, వీళ్ళంతా పిచ్చ నా కొడుకులు భూమి మీద కూడా ఉన్నాడు. ఏమవుతుంది, మూవ్ అనేది స్టార్ట్ అవుతుంది, గామా బ్లాస్ట్. ఆల్మోస్ట్ ప్రీమియం అనేది చచ్చిపోయింది. ఈ టైంలో ప్రీమియం అనేది దీంట్లో ఉన్న ప్రీమియం టైం వాల్యూ అనేది ఎంత ఉంది, 200 పాయింట్లు టైం వాల్యూ ఉంది. అంటే ఎక్స్పైరీ ఇక్కడ క్లోజ్ ఇస్తే నీకు 200 పాయింట్లు ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది. ప్లస్ నీ రాంగ్ డైరెక్షన్లో పోతే ఒక 200 పాయింట్లు బార్డర్ సేఫ్టీ అనేది నీకు ఉంది. ఇప్పుడు ఏముంది, 10 రూపాయలకు నువ్వు సేల్ చేస్తున్నావు ఎక్స్పైరీ రోజు, కేవలం 10 రూపాయలతో మాత్రమే బార్డర్ అనేది ఉంది. అంటే 10 రూపాయల మందం సేఫ్టీ మాత్రమే ఉంది. ఇక్కడ నుంచి కనుక నీ రాంగ్ డైరెక్షన్లో పోతే ఏమవుతుంది బ్రదర్ అంటే, ఈ ప్రీమియం అనేది టైం వాల్యూ ఆల్రెడీ చచ్చిపోయింది కాబట్టి మిగిలిన మొత్తం ఇంట్రెన్సిక్ వాల్యూ డెవలప్ అవుతుంది. అంటే ఫ్యూచర్ లాగా పనిచేస్తుంది ఆప్షన్. ఓకే, ఆప్షన్ ఫ్యూచర్ లాగా పనిచేస్తుంది. ఫ్యూచర్ ఏం చేస్తుంది మనకు, ప్రతి 100 పాయింట్లకు ఆల్మోస్ట్ 95 నుంచి 100 పాయింట్ల మధ్యలో ప్రాఫిట్ అనేది ఇస్తుంది. Exactly deep in the money లాగా. ఫ్యూచర్కు ఉండే డెల్టా వాల్యూ ఏంది బ్రదర్ అంటే 1 1 ఉంటుంది. కేవలం ఆప్షన్కు మాత్రమే 0 నుంచి 1కి మధ్యలో ఉంటాయి. ఎడద మనకి 0.5 సంథింగ్ ఈ విధంగా ఉంటాయి. అట్లా బిహేవ్ చేస్తుంది ప్రైస్, దాన్నే గామా బ్లాస్ట్ అని చెప్పేసి అంటాం. అంటే ఆల్రెడీ ప్రీమియం చచ్చిపోయింది. ఒక తెలివైన ఆప్షన్ సెల్లర్కు ఉండే గుణం ఏంది బ్రదర్ అంటే, ఎక్కువ కమ్మి ఆ ప్రీమియము 75% చచ్చిపోయింది అని అన్నప్పుడు ఎగ్జిట్ కొట్టేస్తాడు. చూతి ఆప్షన్ సెల్లర్ లక్షణం ఏంది బ్రదర్ అంటే, చచ్చిపోయే ప్రీమియంలను సెల్ చేసి అకౌంట్ ఎగరగొట్టుకుంటాడు. వీడు చూతి నా కొడుకు. వీడిని కాపాడడం ఎవరి తరం కాదు. ఓకే, ఈ బెనిఫిట్ను, ఆప్షన్ ట్రేడింగ్లో ఉన్న బెనిఫిట్ను మనం పొందాలంటే మనం మేజర్గా ఫోకస్ చేయాల్సింది వేగా మీద. పవర్ ఆఫ్ వేగా అనే చెప్పి ఒక వీడియో ఖతర్నాక్ చేసిన 20 నిమిషాలు, ఒక నా కొడుకు కూడా అసలు. ఓకే, బాధ అనిపించి డిలీట్ చేస్తాం. విక్స్ వేగా అనేది డ్రాప్ అవుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, డ్రాప్ అవుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. ఓకే, ఈ విధంగా కొట్టుకుంటూ ఉంటుంది వాలటాలిటీ పెరిగినప్పుడు. ఇప్పుడు ఈ వేగా అనేది డ్రాప్ అయినప్పుడు ప్రీమియంలు తగ్గిపోతాయి, కాల్ ఆప్షన్ తగ్గుతుంది, పుట్ ఆప్షన్ తగ్గుతుంది. అప్పుడు వెంటనే ఎంట్రీ ఇచ్చి మళ్ళీ వేగ కొంచెం రైజ్ అయినప్పుడు నువ్వు ఎగ్జిట్ కొట్టినా మార్కెట్ సైడ్ వేస్లో ఉన్న ఆప్షన్ బయింగ్లో ప్రాఫిట్ అనేది వస్తుంది. అదే అట్లా ఎట్లన్నా మార్కెట్ సైడ్ వేస్ ఉంటే లాస్ వస్తుంది అంటే రాదు. డ్రాప్ అయినప్పుడు, వేగా డ్రాప్ అయినప్పుడు ఎంట్రీ చేయాలి, వేగా రైజ్ అయినప్పుడు ఎగ్జిట్ కొట్టాలి. ఆప్షన్ సెల్లింగ్, వేగా రైజ్ అయినప్పుడు ఆప్షన్ సెల్లింగ్ చేయాలి, వేగా డౌన్ అయినప్పుడు ఎగ్జిట్ కొట్టాలి. ముఖ్యానికి ప్రాఫిట్ వస్తుంది ఆప్షన్ ట్రేడింగ్లో. ఓకే, ఇది అబ్జర్వేషన్కి తెలుస్తుంది, గ్యాంబ్లింగ్ చేసేవానికి తెలియదు. ఇదే విషయం. ఇంట్రెన్సిక్ వాల్యూ దీన్ని అర్థం చేసుకుంటే బెస్ట్ బెనిఫిట్ ఉంటుంది, మనం హెడ్జింగ్ ఖతర్నాక్ చేయొచ్చు. టైం వాల్యూ దీన్ని అర్థం చేసుకుంటే ఖతర్నాక్ ఆప్షన్ సెల్లింగ్ చేయొచ్చు. రెండింటి కాంబినేషన్ మనం అర్థం చేసుకుంటే హెడ్జింగ్లో మాస్టర్ చేయొచ్చు. చాలా మందికి ఇవే తెలియదు, premium, intrinsic value, time value అనేది తెలియదు. యాడిగలత్తే ప్రాఫిట్లు, ర్యాండమ్గా ఎంట్రీలు, ర్యాండమ్గా ఎగ్జిట్లు. బెస్ట్ ఆప్షన్ బయర్ క్వాలిటీ ఏదైనా ఉంటే చెప్పు బ్రదర్ అంటే వాడు ఏం చేస్తాడు బ్రదర్ అంటే అనలైజ్ చేయడం నేర్చుకోవాలి సొంతగా. ఎంట్రీ పాయింట్ డిసైడ్ చేసుకుని ఆ లెవెల్లో డీప్ ఇన్ the money తోటి ఎంట్రీ అనేది ఇవ్వాలి. స్టాప్ లాస్ బరాబర్ పెట్టేసుకోవాలి. ఒక 100 పాయింట్లు మూవ్ అయిందంటే ఆల్మోస్ట్ 100 పాయింట్లు ప్రాఫిట్ అనేది వస్తుంది మనకు. ఓకే, 95 నుంచి 100 పాయింట్ల మధ్యలో ఎంతైనా రావచ్చు. దేని డెల్టా అయితే ఆల్మోస్ట్ 95 to 0.95 to 1 దగ్గర ఉందో ఆ ప్రీమియంలతోటి మనం ట్రేడ్ కనుక చేస్తే ఇమీడియట్ ప్రాఫిట్ అనేది ఉంటుంది, ఇమీడియట్ లాస్ కూడా ఉంటుంది. అందుకే స్టాప్ లాస్ అనేది బరాబర్ పెట్టుకోవాలి. ఇట్లాంటి ఏ క్వాలిటీలు కూడా డెవలప్ చేసుకోకుండా ర్యాండమ్గా గ్యాంబ్లింగ్ లాగా ట్రేడ్ చేస్తూ, ఓవర్ ట్రేడింగ్ చేస్తూ, రివెంజ్ ట్రేడింగ్ చేస్తూ అంతా సంఘానికి ఇచ్చుకున్న తర్వాత కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఓకే, ఇన్ the money మా ప్రీమియంలో మాత్రం ఉండేది ఇంట్రెన్సిక్ వాల్యూ. ఈ విషయాలను మనం అర్థం చేసుకున్నప్పుడు హెడ్జింగ్ మీద గ్రిప్ అనేది వస్తుంది. సొంతగా క్యాలిక్యులేషన్ చేయగలుగుతాను మైండ్లో. ఏ సాఫ్ట్వేర్ అవసరం లేదు, సెన్సిబుల్ అవసరం లేదు, ఆప్స్ట్రా అవసరం లేదు, ఎలాంటి స్ట్రాటజీలు అవసరం లేదు. మైండ్లో సెకండ్లలో క్యాలిక్యులేషన్స్ అనేది వచ్చేస్తాయి. ఓకే రైట్, ఈ ప్రీమియంలు ఇంత ఇంత ఉన్నాయి, ఇవి హెడ్జ్ చేస్తే ఈ విధంగా హెడ్జ్ చేస్తే నాకు ఎంత లాస్ ప్రాఫిట్ అనేది ఇమీడియట్గా క్యాలిక్యులేషన్ అయిపోతుంది మైండ్లో. ఆ స్టేజ్కి పోవాలి. ఆ స్టేజ్కి పోయినప్పుడు ఖతర్నాక్ ట్రేడింగ్ అనేది చేయగలుగుతాం భయం లేకుండా. లేకపోతే మన పని అవుట్. ఓకే, ఇది విషయం. ఆప్షన్ ట్రేడింగ్ అంటే అద్భుతం ఈ భూమి మీద ఇంకోటి ఉండదు, దాంట్లో ఉన్న బెనిఫిట్ కూడా ఇంకో దాంట్లో ఉండదు. అన్న మరి ఆప్షన్లకు రమ్మంటావు మమ్మల్ని అంటే అది ఈ అమౌంట్ ఉంటే మాత్రం వద్దు, 5 lakhs 10 lakhs amount ఉంటే మాత్రం ఎంట్రీ కావచ్చు. అది కూడా కొన్ని విషయాలు నేర్చుకున్న తర్వాత నువ్వు మెయిన్గా నేర్చుకోవాల్సిన విషయాలు మార్కెట్ ప్రైస్ యాక్షన్ అనలైజ్ చేయడం, సొంతంగా అనలైజ్ చేయడం నేర్చుకోవడం. నెక్స్ట్ ఆప్షన్ ట్రేడింగ్ గురించి option Greeks, intrinsic value, time value, option hedging, ఇవి నేర్చుకుంటే సరిపోతుంది, దున్నేయచ్చు ఆప్షన్ ట్రేడింగ్లో. ఓకే, ఇదే విషయం. లాస్ను కంట్రోల్లో పెట్టుకున్నాడే ఎదుగుతాడు ట్రేడింగ్లో. ఆ లాస్ మీద కంట్రోల్లో కోల్పోయి మనం మార్కెట్లోకి ఎంటర్ అయిన తర్వాత మన కంట్రోల్లో ఉన్న ఒకే ఒక విషయం లాస్. ప్రాఫిట్ మన కంట్రోల్లో లేదు, ఎంతైనా అయ్యొచ్చు. కొన్ని సందర్భాల్లో 1000 పాయింట్లు ముగిస్తుంది మార్కెట్, కొన్ని సందర్భాల్లో 200 పాయింట్లు, కొన్ని సందర్భాల్లో 100 పాయింట్లు, కొన్ని సందర్భాల్లో 300 పాయింట్లు. కానీ కేవలం మన కంట్రోల్లో ఉన్నది ఒకటే ఒక విషయం ఏంటి బ్రదర్ అంటే లాస్. మరి అట్లాంటి లాస్ మన కంట్రోల్లో ఉన్న విషయం మీదే కంట్రోల్ కోల్పోతే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? దారుణంగా ఉంటుంది. అట్లాంటి విషయం మీద కంట్రోల్ కోల్పోయి చాలామంది సూసైడ్ చేసుకున్నారు, చాలామంది ఆస్తులు అమ్ముకున్నారు, చాలామంది రోడ్ల మీద పడ్డారు. ఓకే, కానీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.